నమస్కారం అండి. నా పేరు Kalanidhi Sanjeeva Kumar, High Court Advocate Telangana and Andhra Pradesh. ఈ రోజు నేను చెప్పే అంశం ఏంటంటే, గత వారం పది రోజుల నుంచి మనం టీవీలో ఛానల్స్ లో చూస్తూనే ఉన్నాము. jyoti malhotra ఆమెకు ఒక ఛానల్ ఉంది, సోషల్ మీడియా. ఆ ఛానల్ ద్వారా ఇటీవల కాలంలో ఏప్రిల్ ఇరవై రెండు నాడు పహల్గాంలో సుమారుగా ఒక ఇరవై ఎనిమిది మంది దాకా మరణించారు. కానీ అంతకు ముందర ఒక రెండు రోజుల ముందర ఈ jyoti malhotra ఆమె యొక్క యూట్యూబ్ ఛానల్లో చుట్టుపక్కల ప్రాంతాలన్నీ వీడియోలు చేయడం, ఆ తర్వాత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆమెని పాకిస్తాన్ హై కమిషన్ వాళ్ళు ఇన్వైట్ చేశారు భోజనం డిన్నర్కి. డిన్నర్కి వెళ్ళింది ఆ అమ్మాయి. ఆమె ఏజ్ ఒక థర్టీ త్రీ ఇయర్స్. ఆమె హర్యానాకు చెందిన వ్యక్తి, లేడీ. ఆ హై కమిషన్లో రహీం అనే వ్యక్తితో పరిచయమై, ఆ రహీం అనేది తెలుగు మళ్ళీ ట్రాన్స్లేట్ చేసి దనీష్ అని పేరుతో మొత్తం అన్ని ఏరియాల్లో దగ్గర దగ్గరగా పాకిస్తాన్ మన జమ్మూ కాశ్మీర్ దగ్గర ఉన్న ప్రాంతాలు అన్ని కూడా ఆమె యూట్యూబ్ లో వీడియోలు తీస్తుంటే ఎందుకో మన ఆర్మీ వాళ్ళకి చిన్న డౌట్ రావడం మొదలుపెట్టింది. ఆమె తీసినవన్నీ కూడా వీడియోలు ఎలా ఉందంటే డైరెక్ట్ గా ఆమె ఛానల్లోనే బ్లాగర్ అంటారు. ఆమె youtuber కమ్ బ్లాగర్. బ్లాగర్ అంటే మొత్తం ఆమె వాదించుకోవడం, ఆమె సమాచారం అంతా, ఇన్ఫర్మేషన్ అంతా ఏ టు జెడ్ అన్ని ఆమె మాట్లాడటం అన్ని, దాన్ని బ్లాగర్ అంటారు. ఆ ఛానల్లో చిత్రీకరిస్తుంటే మన వాళ్ళకి ఎందుకో చిన్న ఆర్మీ వాళ్ళకి డౌట్ రావడం మొదలుపెట్టింది. సమాచారం ఏంటంటే ఆమె ఒక ఐఎస్ఐ పాకిస్తాన్ వాళ్ళకి రహస్యంగా సమాచారం పంపిస్తున్నట్టుగా మనకి ఛానల్స్ ద్వారా తెలియజేయడం జరిగింది. దీని ప్రకారంగా ఆమెని మన మే పద్దెనిమిదవ తారీఖు నాడు హర్యానాలో ఆమెని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేయడమే కాకుండా ఆమె మీద section three five section three and five of Official and Secrets Act nineteen twenty three ప్రకారముగా, అదే కాకుండా section one fifty two of B N S Bharatiya Nyaya Sanhita ప్రకారముగా, బిఎన్ఎస్ వన్ ఫిఫ్టీ టూ అంటే మన దేశం యొక్క సమగ్రత, యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ, సావరెనిటీ, ఇవన్నీ కూడా మన దేశానికి సంబంధించినవన్నీ కూడా ఆమె భంగపరుస్తూ మన దేశంలో పుట్టి, మన భారతదేశంలో పుట్టి వేరే దేశానికి అన్ని కూడా సమాచారం ఇవ్వటం అనేది అది ఎంతవరకు ఎంతవరకు కరెక్ట్ అది? మన దేశంలో ఉంటూ మనం ఎంత జాగ్రత్తగా, ఎంత సీక్రెట్ గా, అందులో మరి పోయి పోయి మనకి పాకిస్తాన్కి అసలు పడదు. అసలే కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి డిస్ప్యూట్స్ నడుస్తాయి మనకి పిఓకి, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కి మనకి డిస్ప్యూట్స్ ఉన్నాయి. అలాంటప్పుడు మనం జాగ్రత్తగా ఈ పహల్గామ్ లో మన ఇరవై ఎనిమిది మంది ఉగ్ర వాళ్ళు టెర్రరిస్టులని మన వాళ్ళని హతమార్చిన తర్వాత మన ప్రైమ్ మినిస్టర్ గారు చాలా సీరియస్ అయ్యి ఆటోమేటిక్ గా తర్వాత మన వాళ్ళు కూడా వాళ్ళ మీద దాడి చేసిన తర్వాత పిఓకేలో ఒక సుమారుగా ఒక వంద మంది టెర్రరిస్టులు మనం హతమార్చడం జరిగింది. కానీ ఇంత లోపలే ఈమె కొత్త మీద కొత్తగా తెర మీదకి వచ్చి ఈ jyoti malhotra ఆమె ఆమె మొదటి నుంచి ఆమె ఓన్ ఛానల్ పెట్టుకుని సుమారుగా నాలుగు వందల ఎనభై ఏడు వీడియోల దాకా తీసిందంట. తీయటంతో పాటు ఆమె కొంతకాలం ఎప్పుడో ఉద్యోగం చేసి తర్వాత ఉద్యోగంలో కూడా మానేసిట. మానేసి కొత్తగా ఈమె ఈ ఛానల్ పెట్టుకోవడంలో పెట్టుకుంటే పెట్టుకుంటే తప్పు లేదు, కానీ మన అక్కడ పాకిస్తాన్ దాంట్లో కూడా వీడియోలు ఇంటర్వ్యూస్ చేయడం అన్నది జరిగిందంట ఛానల్లో, ఆమె ఛానల్లో మరి యూట్యూబ్ లో కనబడ్డాయంట. మరి ఈ రకంగా మన దేశంలో ఉంటూ మన దేశంలో పుట్టి ఈ రకంగా మన మనకి ఎనిమి అయిన శత్రువైన పాకిస్తాన్కి ఈ సమాచారం వెళ్తోందంటే చాలా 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 దారుణం ఇది. కానీ దీని మీద చాలా సీరియస్ గా మన దేశం హర్యానా పోలీసులు ఆమెని పట్టుకొని అరెస్ట్ చేసి ఇప్పుడు ఐదు రోజులు విచారణలో మొదలుపెట్టారు. మొత్తం ఆమెది youtuber కూడా సీజ్ చేయడం జరిగింది. అసలు ఏం జరుగుతోంది మొత్తం ఆమెకి ఆమె దగ్గర ల్యాప్టాప్, మూడు మొబైల్ ఫోన్స్ మొత్తం అన్ని సీజ్ చేశారంట. సీజ్ చేసిన తర్వాత మొత్తం ఇంకా సమాచారం అయితే బయటకు ఎక్కడ పోలీసు వాళ్ళు కూడా ఎక్కడ డిక్లేర్ చేయలే. ఎక్కడెక్కడ సమాచారం ఇచ్చింది, ఎవరెవరు చెప్పింది అనేది ఇంకా బయట అయితే ఇంకా రాలేదు, అఫీషియల్ గా అయితే ఇంకా బయటకు రాలేదు. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఆమె మీద విచారణ అయితే జరుగుతుంది. విచారణ ప్రస్తుతానికి ఆమె అరెస్ట్ లోనే ఉంది. విచారణలో కనుక ఏమన్నా సీరియస్ గా ఉంటే కనుక కూడా ఆమె మీద కఠిన చర్యలు ఉంటే అక్కడికి ఇప్పటికి సెక్షన్ వన్ ఫిఫ్టీ టూ ప్రకారం అయితే ఇలాంటి వాళ్ళని దేశ ద్రోహుల్ని మనం ఎవరైనా ఉపేక్షించే లేదు, సమస్య లేదు. మన మన దేశంలో ఉంటూ వేరే దేశాలకు ఏమైనా సమాచారం రాయబారం ఇంటెలిజెన్స్ అంటారు, పిఐఓ అంటే పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అఫీషియల్ అని వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ సమాచారం మనకైనా సమాచారం ఒకవేళ వెళ్ళినట్టు కనుక నిర్ధారణ అయితే, ప్రూవ్ అయితే కనుక, ఎవిడెన్స్ కనుక మనకు సేకరించి ఆ మీద చాలా సీరియస్ గా ఉంటుంది. కాబట్టి ఈమెను మటుకు వదిలే ప్రసక్తి లేదు. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఆ మీద విచారణ చేస్తున్నారు. ఆ విచారణ అయితే ఏ మనకి ఒక రెండు మూడు త్వరగా త్వర ఎట్టి త్వరగా త్వరగానే మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడానికి ఆస్కారం ఉంది. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.